నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
మంచిర్యాల జిల్లా చెన్నూరు మున్సిపల్ పరిధిలోని బీఆర్ఎస్ నాయకుల ఆధ్వర్యంలో B R S party working president K T R జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ నాయకులు ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న రోగులకు పండ్లు, పాలు, బ్రెడ్ పంపిణీ చేసిన అనంతరం అంబేద్కర్ విగ్రహం వద్ద కేక్ కట్ చేసి అనంతరం మాజీ సర్పంచ్ సాధనబోయిన కృష్ణ మాట్లాడుతూ మాజీ IT శాఖ మంత్రివర్యులు హైదరాబాద్ నగరాన్ని IT రంగంలో అగ్రగామిగా నుండేటట్లు ఎంతగానో అభివృద్ధి పరిచినారని కొనియాడారు. కేటీఆర్ జన్మదిన సందర్భంగా మాజీ ఎమ్మెల్యే బాల్కా సుమన్ ఆదేశాల మేరకు మంచిర్యాల జిల్లా వ్యాప్తంగా పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని, రక్తదానం చేయడం, అన్నదానం, రోగులకు పండ్లు పంపిణీ చేయడం జరిగిందని తెలిపారు.
ప్రెసిడెంట్ పెద్దలు కేటీఆర్ గారు మాజీ మంత్రి వర్యులు ఏదైతే తెలంగాణ రాష్ట్రం లోపల మరి మాజీ మంత్రి IT శాఖ ఏదైతే మరి వారు బాధ్యత నిర్వహించిందో, ఇవాళ తెలంగాణ రాష్ట్రంలోని మరి IT శాఖలో ఒక హైదరాబాద్ IT హబ్గా తీర్చిదిద్దడంలో మరి వారి యొక్క కృషి ఎనలేనిది ఉన్నది. వారి యొక్క కృషి ఫలితంగానే ఇవాళ మన ప్రపంచ పటంలో చూసినట్టయితే ఇవాళ కేటీఆర్ గారి యొక్క విజన్ IT హబ్గా మార్చిన ఘనత కేటీఆర్ దక్కుతుంది. మరి వారి యొక్క జన్మదిన వేడుకలు ఇవాళ చెన్నూరు నియోజకవర్గ కేంద్రంలోని మా బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యుల ఆధ్వర్యం లోపల మరి ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. అదేవిధంగా చెన్నూరు ప్రభుత్వ ఆసుపత్రి లోపల రోగులకు మరి పండ్లు, బ్రెడ్, పాలు, అదేవిధంగా అన్నదాన కార్యక్రమాలు, రక్తదాన కార్యక్రమాలు ఇవాళ చెన్నూరు నియోజకవర్గ కేంద్రం లోపల పెద్దలు మా టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు మాజీ విప్పు బాలకృష్ణ గారి ఆదేశాల మేరకు మరి ఈ యొక్క కార్యక్రమాలు చెన్నూరు నియోజకవర్గంలో ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. కేటీఆర్ గారు భవిష్యత్తు లోపల మరింత ఉన్నత స్థాయిలో తెలంగాణ రాష్ట్రానికి సేవలు అందించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఓకే. వచ్చినావానే? గిచ్చుకోడు ఒకటే నీకు ఇక్కడ ఇస్తా. గోపన్న గోపన్న.
పాపకి పుట్టినరోజు ఆ? ఆ. పాట పాడుతుంది కానీ మంచి పాప మంచి లేదు.
ఇప్పుడు ఎట్లున్నది? మంచిగా ఉన్నదా? ట్రీట్మెంట్ జరగలేదు ఇంకా. ఇది పెట్టిందిగా.
Okay. Okay. Right, okay.